చూద్దామండి. వరంగల్ నుంచి రాకేష్ రాస్తున్నారు. నవగ్రహ ప్రదక్షిణ పూజ అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించవచ్చా, తెలియజేయగలరు అంటూ రాస్తున్నారు.
సూర్యగ్రహం దగ్గరికి వెళ్ళాం. సూర్యుడికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. గోధుమలతో నివేదనాన్ని కానీ, లేదా సూర్యునికి పాయస ప్రియుడు కాబట్టి పాయసాన్ని కానీ తీసుకువెళ్ళాం. ఆయనకి చేయవలసిన అర్చన చేశాం, అన్నీ చేశాం అన్నీ చేశాం. ప్రసాదాన్ని అబ్బా నువ్వు నవగ్రహాల మధ్యలో ఉంటావు, అంచేత నిన్ను తీసుకున్నట్టయితే నీకు చూపించిన ప్రసాదమో తీర్థమో నేను తీసుకున్నట్టయితే ఆ శనో గినో నాకు పట్టేస్తుంది కాబట్టి ఇక్కడే వదిలేసి వచ్చేస్తానంటే సూర్యుడు బాధపడ్డా, ఇంతవరకు చేసింది నాకు నువ్వు అర్చన చేసి చివరికి నా ప్రసాదాన్ని తిరస్కరించి వెడుతున్నావు అని అనుకోడా?
అంటే శనిగ్రహం దగ్గర
అదే చెప్పేది. మనం ఒకరింటికి వెళ్ళాం, లౌకికంగా అనుకుందాం, ఆ ఇంటికి వెళ్ళిపోతే మనం వాళ్ళ ఇంటికి చాలా వెళ్ళాము, పరమానందంతో వాళ్ళు దర్శించారు, లోపలికి పిలిచారు, ఏదో చేశారు, సత్కారం అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత వాళ్ళు ఏదైనా ఒక కానుక కానీ ఇచ్చినట్టయితే దాన్ని అక్కడే పడేసేసి వస్తే వాళ్ళు సంతోషిస్తారా? ఎవరింటికి మనం ఇష్టంతో వెళ్ళామో ఆ వెళ్ళినటువంటి ఆ అవతలి వాళ్ళు మనల్ని ఆహ్వానించి గౌరవించి ఖచ్చితంగా మేము ఈ విధమైనటువంటి సహాయాన్ని మీకు చేస్తామనో, లేకపోతే మనం ఇలాగే కలిసి ఉందామని మైత్రీభావాన్ని ప్రకటిస్తూనో ఒక కానుకని కానీ ఇచ్చినట్టయితే దాన్ని తీసుకోకుండా వస్తే అవతల వాళ్ళు దుఃఖిస్తారా? అంటే సంతోషిస్తారా, బాధపడతారా? బాధపడతారు తప్ప. అలాగే ఏ సూర్యుడిని గొప్పగా భావించి మంత్రాలతో, స్తోత్రాలతో, శ్లోకాలతో, కీర్తనలతో నీ ఇష్టం వచ్చిన దాంతో సూర్యుడిని పొగిడి ప్రశంసించి నాకు ఆరోగ్యాన్ని ఇయ్యి, బుద్ధిని ఇయ్యి, ఇవన్నీ అడిగి చివరికి అబ్బబ్బో నీ తీర్థాన్ని ప్రసాదాన్ని కానీ తీసుకున్నట్టయితే మళ్ళీ శనిగ్రహంతో కలిసి ఉన్నావు కాబట్టి ఏమి ఇబ్బంది వస్తుందో అని అక్కడే పడేసి వస్తే అది నేరం, ఘోరం, దారుణం. లోకం అంతా అనుకుంటుంది శని అబ్బో బాగా పీడించేస్తాడు అని. పోనీ నవగ్రహాల్లో శనిగ్రహాన్ని వేరే ఎందుకు పెట్టరు వీళ్ళు? నవగ్రహాల మధ్యలోనే ఎందుకు పెడతారు శని? శని మనకు అపకారం చేస్తాడని కదా? కాదు. లోకంలో ఎక్కువ మంచిని చేసేవాడు శని మాత్రమే. ఆయన జీవితంలో పాఠాన్ని నేర్పుతాడు మనకి. ఒరే వీడిని చాలా గొప్పవాడు అని అనుకుని వీడి వెంటలా తిరిగావు ఎంతకాలం, వీడు ఎంత దుర్మార్గుడు నీకు అర్థమైందా? అలా అర్థమయ్యేలా చేసిన వాడిని నేనే సుమా అని చెప్తాడు. జీవితంలో అద్భుతమైనటువంటి పాఠాన్ని చెప్పేవాడు ఎవరంటే శని. అబ్బో నాకు అంత పేరు వచ్చింది, ఇంత పేరు వచ్చింది, ఇంత కీర్తి వచ్చింది, అంత కీర్తి వచ్చింది, నేను ఇంకా మామూలుగా లేను అని అనుకుంటావే, నీ గాలిని తీసి అలా కింద కూర్చోబెట్టి నీ స్థాయి ఇది అని చెప్పేటటువంటి ఆ సంఘటనని ఏర్పాటు చేసి కళ్ళు తెరిపించే లక్షణం ఉన్నవాడు శని. శ్రీమద్ రామాయణం కానీ భారతం కానీ భాగవతం కానీ తీయండి, అందరికీ గర్వభంగమనే దృశ్యం ఉంటుంది.
అవును.
మనం ఎక్కడా చూసేటటువంటి చిన్న తెర పెద్ద తెరల మీద గర్వభంగాలు ఉండవు, ఉంటే ఆడదు. అంచేత అసలు అది చేయకూడదు. అందరికంటే గొప్పవాడు నాయకుడు చాలా గొప్పగా ఉంటాడు. కానీ పురాణం అలా చెప్పదు, ఇతిహాసం అలా చెప్పదు, జరిగింది జరిగినట్టుగా చెప్తుంది. కాబట్టి ఇతిహాస ఇలా ఉండేనట అని చెప్తుంది. కాబట్టి చరిత్ర గ్రంథం కాబట్టి ఉన్నది ఉన్నట్టుగానే చెప్తుంది. రాముడంతటి వాడు కర దూషణ త్రిశూల వతలో ఒక అడుగు వెనక్కి వేశాడని శ్రీమద్ రామాయణం ధైర్యంగా రాసింది తప్ప రాముడు చాలా గొప్పవాడు కాబట్టి ఐదు అడుగులు ముందుకు వేసను అన్నాడు. ఎందుకు ఈ మాట చెప్పవలసి వస్తోంది అంటే, శని ఎప్పుడూ కూడా పొరపాటు మనకి కలగాలని, మన ప్రాణం తీయాలని అనుకోడు. శనికి ఆ విధమైనటువంటి అనుగ్రహం కలిగేలా నిరంతరం అర్చిస్తూ ఆయన పాదాలని పట్టుకుంటే మన స్థాయి ఏమిటో మనకి తెలియచేస్తాడు. మన చుట్టూరా ఉన్న వాళ్ళలో నిజమైన వాళ్ళ వాళ్ళు కాని వాళ్ళ వాళ్ళు వేరు చేసి ఆ దృష్టిని మనకి ప్రసార ప్రసారం అయ్యేలా చేస్తాడు. అటువంటి శనిగ్రహంతో ఉన్నటువంటి నవగ్రహాలకి ప్రదక్షిణం చేసినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క శక్తిని మనకు అందిస్తారు. ప్రతి వ్యక్తికి కావలసిన శక్తులు నాలుగు, ఇవి ఒక ఐదు, మొత్తం తొమ్మిది శక్తులు. ఈ తొమ్మిది శక్తులు తొమ్మిది గ్రహాల వల్ల మనకి లభిస్తూ ఉంటే వాళ్ళకి గ్రహ పూజని చేస్తూ మీరు మాకు ఏ విధమైన కష్టము కలగకుండా ఉండేలా చేయవలసిందని ప్రార్థిస్తూ, అబ్బే మీ తీర్థం తీసుకుంటే మాకు అపకారం కలుగుతుంది, మీ ప్రసాదం తీసుకుంటే మాకు ఏదో జరిగిపోతుంది అని అక్కడ పడేస్తే దేవతల్ని సమ్మానించినట్ట, దేవతల్ని అవమానించినట్ట. పొరపాటును కూడా అలా చేయకూడదు. నిశ్చయంగా తీర్థ ప్రసాదాలని స్వీకరించి తీరవలసిందే, అనుమానం ఏమాత్రమూ లేదు.
ఇంటికి కూడా తీసుకురారు, అన్నీ ఎక్కడే వదిలేసి వస్తారు చాలామంది.
ఇదే భయంతో పొరపాటున అలా చేయకూడదు, ఖచ్చితంగా తెచ్చుకోవాలి. కుటుంబ సభ్యులు ఆయన అనుగ్రహంగా భావిస్తూ ఆ ప్రసాదం అనే మాటకి అనుగ్రహము అని అర్థం. ప్రసాదం అనగానే మన కొబ్బరి చిప్పరో సరి వేయించిన శనగలో ఇవే గుర్తొస్తాయి మనకి. ప్రసాదం అనే మాటకి అనుగ్రహము అని అర్థం. ఈ వస్తువు ద్వారా మన అనుగ్రహించేది ప్రసాద రూపంగా మనకు అందిస్తున్నాడు. ప్రసాదం అంటే అనుగ్రహం.
చాలా.